Hi, hello, this is Shashikumar from Aduri Group real estate industry అండి. ఈరోజు మన ఆదూరి గ్రూప్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయినటువంటి ఆదూరి Golden Heights హెల్త్ విలేజ్లో ఉన్నామండి. ఇది లొకేషన్ వచ్చేసి Balanagar లో ఉందండి. ఈ Balanagar హైవే నుంచి జస్ట్ కేవలం 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి వెంచర్ అనేది డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ ఏంటంటే regional ring road, upcoming regional ring రోడ్కి అతి చేరువలో ఉన్నటువంటి ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్ పేరు Aduri group Golden Heights health village అని. ఇది మొత్తం వచ్చేసి ఈ వెంచర్ యొక్క లిమిట్స్ వచ్చేసి మనకి 100 ఎకర్స్ ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ వెంచర్లో 63 ఫీట్ మనకి వెంచర్ యొక్క ఆర్చ్ రావడం జరుగుతుంది. ఈ వెంచర్లో 60 ఫీట్, అలాగే 40 ఫీట్, 33 ఫీట్ ఓకే రోడ్స్ వస్తాయి. అన్నీ బీటీ రోడ్స్ కాకుండా సీసీ రోడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచర్లో మంతెన సత్యనారాయణ గారు సంబంధించినటువంటి హెల్త్ విలేజ్ని మనం ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయబోతున్నాము. అది 5 ఎకరాల్లో మంతెన సత్యనారాయణ సంబంధించినటువంటి హెల్త్ విలేజ్ ఇస్తున్నాం. ఈ హెల్త్లో హెల్త్ కాన్సెప్ట్ సంబంధించినటువంటి 5 ఎకరాల్లో మనకి వారికి ఒక మంచి ఇక్కడ అపార్ట్మెంట్ లాంటిది కట్టిస్తున్నాము. వెల్త్ సెంటర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఆయుర్వేదకు సంబంధించింది, హోమియోపతి సంబంధించింది, నేచురోపతి సంబంధించినటువంటి 50 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ని ఇందులో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో old age villa, old age houses కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఆదూరి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ అయినటువంటి హెల్త్ విలేజ్లో ఇందులో అపార్ట్మెంట్స్ కట్టి దాంట్లో కూడా ప్లాట్స్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచర్ చుట్టూ మనకి ఆల్మోస్ట్ 5 లక్షల ప్లాంటేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ అనేది కంప్లీట్లీగా హర్బల్ సంబంధించినటువంటి, అంటే మానసిక ఆనందాన్ని, మనసుకి కావాల్సినటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రొవైడ్ చేయడానికి ఈ వెంచర్లో 5 లక్షల ప్లాంటేషన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో ఈ ప్లాంటేషన్ వల్ల ఏంటంటే ఎక్కువ శాతం మనకి ఆక్సిజన్ లెవెల్స్ పెంచే విధంగా ప్లాంటేషన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో ఇంకా ఏంటంటే మొత్తము 5 లక్షల ప్లాంటేషన్ వల్ల ఈ వెంచర్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి మినిమం 20 to 30% level oxygen levels పెంచే విధంగా ఈ వెంచర్ని మనము డిజైన్ చేయబోతున్నాం. అంతేకాకుండా ఈ వెంచర్లో బయట ఉన్న వాతావరణంతో పోల్చుకుంటే minimum to minimum 2 to 3 degree Celsius temperature ఇక్కడ తక్కువ ఉండేటట్టుగా ఈ వెంచర్ని ప్లాన్ చేస్తున్నాం. ఈ వెంచర్ ఏంటంటే ఎంతోమంది హైదరాబాదులో ఈ మెట్రోపాలిటన్ సిటీలో ఉండి వారికి సంబంధించినటువంటి హెల్త్ అంటే హెల్త్ బ్యాలెన్స్, న్యూట్రిషన్ బ్యాలెన్స్ సరిగా లేకుండా చాలామంది ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అలా కాకుండా ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా చాలా ఇది పెయిన్ ప్రాబ్లమ్స్ కానీ, లేదనుకుంటే డయాబెటిక్స్ కానీ ఇలాంటి కొన్ని రకాల సమస్యలతో చితమతం అవుతున్నారు. కాబట్టి మన ఆదూరి గ్రూప్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలోనే ప్రప్రథమంగా డిజైన్ చేసినటువంటి ప్రెస్టీజియస్ వెంచర్ హెల్త్ విలేజ్ అండి. దీంట్లో మనకి ఆయుర్వేదకు సంబంధించినటువంటి treatments, next naturopathy treatments, homeopathy treatments అనేవి ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో మనకి ప్లాట్స్ వచ్చేసి మినిమం 150 స్క్వేర్ యార్డ్ నుంచి 200, 300, 400 స్క్వేర్ యార్డ్స్లో ఉంటాయి. ఈ వెంచర్ అనేది Balanagar హైవే నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రానున్న రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ అతి చేరువలో ఉన్నటువంటి ప్రెస్టీజియస్ వెంచర్. ఈ వెంచర్లో మనకి అన్ని ఫేజెస్లో అందుబాటులో ఉంటాయి. ఈ వెంచర్లో స్టార్టింగ్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 14,799 రూపాయలు మాత్రమే ఉంది. ఇది లాంచింగ్ ముందున్నటువంటి ప్రైస్. ఒకసారి ఎల్పి రెరా అప్రూవల్ వచ్చిన తర్వాత ఇది ఒక ప్రైస్ అనేది మినిమం 2,000 to 3,000 పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ వెంచర్ వచ్చేసి Balanagar, ఈ Balanagar వచ్చేసి MUDA approved, Mahabub Nagar urban development అథారిటీలో ఉంటుంది. ఇందులో మనము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము. దీంట్లో మనకి సోలార్ పవర్ సిస్టమ్ ప్రొవైడ్ చేస్తున్నాము, స్విమ్మింగ్ పూల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. మామూలుగా ప్రాసెస్ అంతా డిటీసీపీ లాగా ఉంటుంది, కానీ డిటీసీపీ మించి హెచ్ఎండిఏకి మించి ఎన్నో అమ్యూనిటీస్ ఈ వెంచర్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. బీటీ రోడ్స్ కాకుండా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేయడం, అవెన్యూ ప్లాంటేషన్ కాకుండా హెర్బల్ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేయడం, underground system. Okay, next one దీంట్లోపల solar lighting ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిన్గా బయట నుంచి విజిటర్ వెహికల్స్ని మేము అలో చేయట్లేదు. To protect the protection, to protect the pollution, పొల్యూషన్ని reduce చేయడం కోసం మన కంపెనీ దీంట్లో సోలార్ లైటింగ్ సిస్టమ్, అంతేకాకుండా ఎలక్ట్రిక్ బ్యాటరీ వెహికల్స్ని మాత్రమే ప్రొవైడ్ చేస్తుంది. ఈ వెంచర్లో మీరు కనుక ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇప్పటికి ఆల్మోస్ట్ ఇందులో అన్ని రకాల అన్ని ఫేజెస్లో ఈ వెంచర్లో అందుబాటులో ఉన్నాయి. మీరు బుక్ చేయాలనుకుంటే కింద ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా మీరు కావాల్సిన వస్తే డెమో కోసం కానీ, వీడియో ప్రజెంటేషన్ కోసం కానీ, మరిన్ని డీటెయిల్స్ కోసం కావాలనుకుంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ఇట్లు మీ Sasikumar, Aduri group real estate industry. Thank you, wish you well, all the very best. Bye.